అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశము దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించి ముఖ్య సలహాదారుడు జ్వాలాపురు శ్రీకాంత్ గారు ఈ రోజున మా బాపట్ల పర్యటనకు వచ్చి కోనా రఘుపతి గారి గురించి, వారి అభివృద్ధి గురించి, బ్రాహ్మణ సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కాస్త ఏదో ఊకరదుంపు మాటలు మాట్లాడటానికి వచ్చి పాపం ఆయన ఇక్కడికి చెప్పి వెళ్ళటం జరిగింది. దాంట్లో ఆయన మాట్లాడిన కొన్ని మాట్లాడిన సంభాషణ ఒక వీడియో రూపంలో మీకు నేను చూపిస్తాను. చూపించిన తర్వాత మనం దాని గురించి విశ్లేషణకు వెళదాము. ఒక్కసారి ఆ వీడియో వినండి.
ప్రచార యాత్ర ప్రారంభమై తొమ్మిదవ తారీఖు వరకు శ్రీకాకుళం వరకు అన్ని సామాజిక వర్గాలను, మా సామాజిక వర్గానికి ఏమి జరిగిందనేది, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎందుకు నష్టపోయాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనకి ఏం న్యాయం జరిగింది అన్న అంశాలను మా బ్రాహ్మణ సోదరి సోదరిమణులకి, బ్రాహ్మణోత్తములందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రచారంలో భాగంగా ఈరోజు బాపట్ల బాపట్లలో మాకు మా అందరికీ దిక్సూచి, మాకు రాజకీయ పరిజ్ఞానం నేర్పించినటువంటి వ్యక్తి కోన రఘుపతి గారికి ఈరోజు క్యాంపెయినింగ్గా రావడానికి మా బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా, ఇక్కడ లోకల్ సంఘాలన్నీ కూడా అందరు కలిసి ఈరోజు క్యాంపెయినింగ్లో పాల్గొంటున్నాం. ఎందుకంటే బాపట్ల నియోజకవర్గంలో కోన రఘుపతి గారు కానీ, వారి తండ్రి కోన ప్రభాకర్ రావు గారు కానీ ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకు చేసిన సేవలు చాలా వర్ణనాతీతం. ఎందుకంటే కోన ప్రభాకర్ గారు, కోన రఘుపతి గారు ఇప్పుడు దాదాపు బాపట్ల జిల్లా రావడానికి ప్రధానంగా వారు చేసిన భూమిక చాలా, ముఖ్యమంత్రి గారి దగ్గరతో మాట్లాడి ఈ కోన మన బాపట్ల జిల్లా రావడానికి చాలా కృషి చేసిన వ్యక్తి మన కోన రఘుపతి గారు. అదేవిధంగా ఇక్కడ మెడికల్ కాలేజ్, మనకు బాపట్ల జిల్లాలో బాపట్లలో ఒక మెడికల్ కాలేజ్ రావడానికి ఎంత కృషి చేయాలన్నది ప్రజలకు అందరికీ కూడా విదితమే. అదేవిధంగా చూసాం ఇంతకుముందు వస్తూ ఉంటే రోడ్లు వెడల్పు, వైడనింగ్ కానీ, అదేవిధంగా బైపాస్ రోడ్డు కానీ, అదేవిధంగా బటర్ఫ్లై లైట్లు కానీ, చాలా కార్యక్రమాలు. అంటే ఈ బాపట్లను అంగాంగ సుందరంగా తీర్చిదిద్దారు మన కోన రఘుపతి గారు. అదేవిధంగా దాదాపు ఇక్కడ బ్రాహ్మణులకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇళ్ల స్థలాలంతా అన్నింటికీ ఇచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ప్రభుత్వంలో లేదు. ఇక్కడ బాపట్లలో కూడా అడిగిన వారికి అడిగినట్లు దాదాపు నూట యాభై మందికి ఏ ఒక్క ఫైల్ కూడా పెండింగ్ లేకుండా అందరికీ కూడా నూట యాభై ఒక మన భూమి దాన్ని ఇల్లు కట్టుకోవడానికి కోన రఘుపతి గారి యొక్క కృషితో మన బ్రాహ్మణులందరికీ రావడం జరిగింది. అదేవిధంగా కోన ప్రభాకర్ రావు గారు కానీ, బాపట్ల జిల్లాలో అన్ని సామాజిక వర్గాలు కానీ కోన రఘుపతి గారిని ఓటు వేసి వేయించాలని, నందిగామ సురేష్ను ఇక్కడ మనకు ఎంపీగా గెలిపించుకోవాలని, తద్వారా మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నది బ్రాహ్మణుల ఆకాంక్ష.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్న నినాదాన్ని తీసుకొచ్చారు. మనం అందరూ కూడా బ్రాహ్మణులు అందరూ ఏకీకృతమై ఈ యొక్క why not one seventy five లో భాగస్వాములై మనము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం మరీ ముఖ్యమంత్రిగా చూసుకోవాలి. అప్పుడే రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉంటుందనేది మా అందరి ఆకాంక్ష. అదేవిధంగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో నలభై ఏళ్లుగా మేము మేము అందరికీ కూడా సేవలు అందించామంటున్నాడు. కానీ మన బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని మాత్రము నిట్టు నిలువున ముంచేశారు. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ మనల్ని ఏ ఒక్క దాంట్లో కూడా ముందడుగు వేయలేదు తెలుగుదేశం ప్రభుత్వం. చిన్న ఉదాహరణ తీసుకుంటే దాదాపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు వెంటనే చేసిన పని ఏమి? బ్రాహ్మణులు వెంట పది మంది జనం ఉన్నారు. బ్రాహ్మణుడు అంటే లోకక్షేమం కోరుతాడు, బ్రాహ్మణులకు సర్వే జన సుఖినోభవంతు అంటాడు. కానీ ఇది లేకుండా చేయాలంటే ఏమి చేయాలి అనే ఒక దురుద్దేశంతో వారు ఆలోచించి కరణీకాలను తీసివేయడం జరిగింది. కరణీకాలను తీసేస్తానే ఏమైపోయింది? మనకందరికీ కూడా చేతులు కొట్టేసినట్టు అయిపోయి వారందరూ కూడా కరణీకాలు ఎంతమంది అయితే తీశారో రాష్ట్రంలో దాదాపు ఇరవై ఎనిమిది మంది ముప్పై ఐదు మంది ఆ కాలానికి గుండెపోటుతో కొంతమంది ఆ ఆత్మ ఆత్మహత్యలు చేసుకుని కొంతమంది చనిపోవడం జరిగింది. ఇదే విధంగా నెక్స్ట్ వాళ్ళు చేసినది ఏం చేశారు? మనకు ఉద్యోగస్తులకు వయోపరిమితి తగ్గించారు. తగ్గిస్తేనే రెండేళ్ళు మనం బ్రాహ్మణ సామాజిక వర్గంలో మనం ఎవరిని మనం ఇది చేసేది ఉండదు. కాబట్టి మంచి చేస్తే మనం మంచి అనుకుంటాం, కీడు చేసినా కూడా మనం చూసుకుని వెళ్ళిపోతాం. అప్పుడేమైంది, ఈ రెండేళ్ళు వయోపరిమితి తగ్గిస్తూనే పిల్లలను చదువుకునే వాళ్ళు చదువుకోలేక, పెళ్లిళ్ళు చేయాలనుకున్నది చేయలేక చాలా మంది అప్పుడు కూడా దాదాపు ఇరవై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇటువంటి బ్రాహ్మణులను మనకు తెలుగుదేశం పార్టీ పొట్టన పెట్టుకుంది అనేది రాష్ట్ర బ్రాహ్మణులంతా కూడా గమనించాలి. ఇది అదేవిధంగా అర్చకులకు వంశపారంపర్య హక్కులు తీసేశారు. అదేవిధంగా జీవో నంబర్ సెవెంటీ లేదు. ఈ రోజు మాట్లాడుతుంటారు దేవాలయ వ్యవస్థ గురించి, దాని గురించి, ఇది చేసినాం అది చేసినామని. ధార్మిక పరిషత్ అనేటువంటిది ఒక దేవాలయ శాఖలో చాలా కీలకమైనటువంటి యాక్ట్ ధార్మిక పరిషత్. ధార్మిక పరిషత్ ద్వారా చాలా కార్యక్రమాలన్నీ కూడా ధార్మిక పరిషత్తులో పాస్ అయ్యి ముందుకెళ్తూ ఉన్నారు. అటువంటి ధార్మిక పరిషత్తును రద్దు చేయడం జరిగింది. అది చేసిన తర్వాత ఏమిటే బ్రాహ్మణులకు ఏ వృద్ధి లేకుండా మనల్ని తొక్కడమే వారి ధ్యేయము తెలుగుదేశం ప్రభుత్వంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు పక్కన ఎమ్మెల్యేలు మంత్రులుగా చేసుకుని సహచరులుగా మనం పక్కన పెట్టుకునేవారు. అదేవిధంగా వంశపారంపర్య హక్కులు ఇచ్చారు. అప్పుడు జీవో నంబర్ సెవెంటీ సిక్స్ ఇచ్చారు. అదేవిధంగా మనకు అప్పుడు పదహారు వేల మంది అప్లై చేసుకుంటే ధూపదీప నైవేద్య కాల మన నైవేద్య వాళ్ళకి అప్పుడు పదహారు వేల మంది అర్చకులకు ఆశ్రయం కల్పించినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. తండ్రికి తగ్గ తనయుడుగా తనయుడుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే మనకు దాదాపు చూడండి రాజకీయంగా ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఇంతవరకు కూడా మనకు సీట్లు ఇస్తూనే ఉన్నారు.
మా బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా ఇక్కడ లోకల్ సంఘాలన్నీ కూడా అందరు కలిసి ఈరోజు క్యాంపెయినింగ్ లో పాల్గొంటున్నాం. ఎందుకంటే బాపట్ల నియోజకవర్గంలో కోన రఘుపతి గారు కానీ, వారి తండ్రి కోన ప్రభాకర్రావు గారు కానీ ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకు చేసిన సేవలు చాలా వర్ణనాతీతం. ఎందుకంటే కోన ప్రభాకర్ గారు, కోన రఘుపతి గారు ఇప్పుడు దాదాపు బాపట్ల జిల్లా రావడానికి ప్రధానంగా వారు చేసిన భూమిక చాలా, ముఖ్యమంత్రి గారి దగ్గరతో మాట్లాడి ఈ కోన మన బాపట్ల జిల్లా రావడానికి చాలా కృషి చేసిన వ్యక్తి మన కోన రఘుపతి గారు. అదేవిధంగా ఇక్కడ మెడికల్ కాలేజ్, మనకు బాపట్ల జిల్లాలో బాపట్లలో ఒక మెడికల్ కాలేజ్ రావడానికి ఎంత కృషి చేయాలన్నది ప్రజలకు అందరికీ కూడా విదితమే. అదేవిధంగా చూసాం ఇంతకుముందు వస్తుంటే రోడ్లు వెడల్పు వైడనింగ్ కానీ, అదేవిధంగా బైపాస్ రోడ్డు కానీ, అదేవిధంగా బటర్ఫ్లై లైట్లు కానీ చాలా కార్యక్రమాలు. అంటే ఈ బాపట్లను అంగాంగ సుందరంగా తీర్చిదిద్దారు మన కోన రఘుపతి గారు. అదేవిధంగా దాదాపు ఇక్కడ బ్రాహ్మణులకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇళ్ల స్థలాలంతా అన్నిటికీ ఇచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ప్రభుత్వంలో లేదు. ఇక్కడ బాపట్లలో కూడా అడిగిన వారికి అడిగినట్లు దాదాపు నూట యాభై మందికి ఏ ఒక్క ఫైల్ కూడా పెండింగ్ లేకుండా అందరికీ కూడా నూట యాభై యొక్క మన భూమి దాన్ని ఇల్లు కట్టుకోవడానికి కోన రఘుపతి గారి యొక్క కృషితో మన బ్రాహ్మణులందరికీ రావడం జరిగింది. అదేవిధంగా కోన ప్రభాకర్రావు గారు కానీ బాపట్ల జిల్లాలో అన్ని సామాజిక వర్గాలు కానీ కోన రఘుపతి గారిని ఓటు వేసి వేయించాలని, నందిగామ సురేష్ను ఇక్కడ మనకు ఎంపీగా గెలిపించుకోవాలని, తద్వారా మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నది బ్రాహ్మణుల ఆకాంక్ష. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్న నినాదాన్ని తీసుకొచ్చారు. మనం అందరూ కూడా బ్రాహ్మణులు అందరూ ఏకీకృతమై ఈ యొక్క why not one seventy five లో భాగస్వాములై మనము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం మరీ ముఖ్యమంత్రిగా చూసుకోవాలి. అప్పుడే రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉంటుందనేది మా అందరి ఆకాంక్ష. అదేవిధంగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో నలభై ఏళ్లుగా మేము మేము అందరికీ కూడా సేవలు అందించామంటున్నారు. కానీ మన బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని మాత్రము నిట్టు నిలువునా ముంచేశారు. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ మనల్ని ఏ ఒక్క దాంట్లో కూడా ముందడుగు వేయలేదు తెలుగుదేశం ప్రభుత్వం. చిన్న ఉదాహరణ తీసుకుంటే దాదాపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు వెంటనే చేసిన పని ఏమి? బ్రాహ్మణులు వెంట పది మంది జనం ఉన్నారు. బ్రాహ్మణుడంటే లోకక్షేమం కోరుతాడు, బ్రాహ్మణులకు సర్వే జనా సుఖినోభవంతు అంటాడు. కానీ ఇది లేకుండా చేయాలంటే ఏమి చేయాలి అనే ఒక దురుద్దేశంతో వారు ఆలోచించి కరణీకాలను తీసివేయడం జరిగింది. కరణీకాలను తీసేస్తానే ఏమైపోయింది? మనకందరికీ కూడా చేతులు కొట్టేసినట్టు అయిపోయి వారందరూ కూడా కరణీకాలు ఎంతమంది అయితే తీశారో రాష్ట్రంలో దాదాపు ఇరవై ఎనిమిది మంది ముప్పై ఐదు మంది ఆ కాలానికి గుండెపోటుతో కొంతమంది, ఆత్మ ఆత్మహత్యలు చేసుకొని కొంతమంది చనిపోవడం జరిగింది. ఇదే విధంగా నెక్స్ట్ వాళ్ళు చేసినది ఏం చేశారు, మనకు ఉద్యోగస్తులకు వయోపరిమితి తగ్గించారు. తగ్గిస్తేనే రెండేళ్ళు మనం బ్రాహ్మణ సామాజిక వర్గంలో మనం ఎవరిని మనం ఇది చేసేది ఉండదు. కాబట్టి మంచి చేస్తే మనం మంచి అనుకుంటాం, కీడు చేసినా కూడా మనం చూసుకొని వెళ్ళిపోతాం. అప్పుడేమైంది, ఈ రెండేళ్ళు వయోపరిమితి తగ్గిస్తూనే పిల్లలను చదువుకునే వాళ్ళు చదువుకోలేక, పెళ్లిళ్ళు చేయాలనుకున్నది చేయలేక చాలా మంది అప్పుడు కూడా దాదాపు ఇరవై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇటువంటి బ్రాహ్మణులను మనకు తెలుగుదేశం పార్టీ పొట్టన పెట్టుకుంది అనేది రాష్ట్ర బ్రాహ్మణులంతా కూడా గమనించాలి. ఇది అదేవిధంగా అర్చకులకు వంశపారంపర్య హక్కులు తీసేశారు. అదేవిధంగా జీవో నంబర్ సెవెంటీ లేదు. ఈ రోజు మాట్లాడుతుంటారు దేవాలయ వ్యవస్థ గురించి, దాని గురించి, ఇది చేసినాం అది చేసినామని. ధార్మిక పరిషత్ అనేటువంటిది ఒక దేవాదాయ శాఖలో చాలా కీలకమైన.
పాపం మా జ్వాలాపురు శ్రీకాంత్ గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారు కదా. కొన్ని ప్రశ్నలు నేను అడుగుతాను, దానికి ఆయన ఏం సమాధానం చెప్తాడో. ప్రతి నియోజకవర్గానికి ఇప్పుడు పర్యటనకు వస్తున్నాడు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఏదో కాస్త చెప్పడానికి అని వస్తున్నాడు. ఆ సోదరులందరూ కూడా, మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఏ నియోజకవర్గాలకైతే వస్తున్నాడో వాళ్ళందరూ కూడా నేను అడిగిన క్వశ్చన్లు కూడా మీరు ఆలోచించి ఆయన మళ్ళీ ఆయన అడిగేదానికి మనందరం కూడా సమాధానం చెప్పాలి. ప్రధానంగా ఇక్కడికి వచ్చి మాట్లాడింది ఏంటంటే, ఆయన మెడికల్ మా రఘుపతి గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు బాపట్లకి అని చెప్పని అన్నాడు. ఈ రోజున బాపట్ల మెడికల్ కాలేజ్ ఏ విధంగా పని సాగుతుందో ఒకసారి వెళ్ళి విజిట్ చేస్తే సరిపోతుందండి. దాని గురించి మేము ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రెండో పాయింట్, రోడ్లు వెడల్పు గురించి మాట్లాడారు. ఒక ప్రధాన కూడల్లో నాలుగు రోడ్లు వెడల్పు చేస్తే వెడల్పు చేస్తే ప్రధాన కూడల్లో నాలుగు రోడ్లు వెడల్పు చేసినంత మాత్రాన అది అభివృద్ధి అది అవుతుందని చెప్పని అనుకుంటే అది పిచ్చి పొరపాటు. మా చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి చూస్తే, బాపట్ల నియోజకవర్గానికి సంబంధించి అన్ని గ్రామాలకు వెళ్ళి చూస్తే రోడ్లు ఎంత ఏ విధంగా సుందరవదనంగా ఉన్నాయో చూసి మనం మాట్లాడదాం. దాని గురించి మీరు చెప్పక్కర్ల. రే తర్వాత పాయింట్ ఏంటంటే, ప్రధానమైన అంశం ఏంటంటే, పాపం బాపట్లలో చూస్తున్న ఆయన కళ్ళు చెదిరిపోయినట్ట మా ఎవరికి, మా జ్వాలాపురి శ్రీకాంత్ గారికి. ప్రధానంగా చెప్పాలంటే మా గడియార స్తంభం అనేది ఒకటి ఉందండి బాపట్లలో. అది మీకు కనపడిందో కనపడలేదో నాకైతే తెలియదు. మాకు గత ఐదేళ్ల నుండి కూడా అది ఆ నిరుపయోగంగా ఉన్నది. అంటే ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేసిన మా రఘుపతి గారు ఈ రోజు వరకు కూడా గడియార స్తంభాన్ని పట్టించుకోవాలి. అది అందరికీ బాపట్ల ఉన్న ప్రజానికానికి మొత్తానికి తెలుసు. అది మీరు ప్రత్యేకంగా చెప్పక్కల. ప్రధానంగా ఇళ్ల స్థలాల గురించి మాట్లాడాడు. ఇళ్ల స్థలాల గురి ఇళ్ల స్థలాలు మా జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఇచ్చాడు అని చెప్పని మాట్లాడారు. ఇళ్ల స్థలాలు జగన్మోహన్ రెడ్డి గారు కాదండి, అంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు టెక్కో ఇళ్ళు అని చెప్పని ఇచ్చారు. ఆ విషయం మీకు తెలుసు. మళ్ళీ దానికి మా టెక్కో ఇళ్ళకి దానికి మీరు రంగులు వేసుకొని, ఏది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ రంగులు వేసుకొని మీరు ఏదో మెహర్బానీగా చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా తర్వాత వచ్చేటప్పుడు కరణికాల గురించి మాట్లాడారు. కరణికాలు అవి ఇప్పుడు పూర్వంలో అంటే పూర్వంలో కరణికాలు ఉండేవి. ఇప్పుడు కాలక్రమేణా కూడా కంప్యూటర్ యుగంలో కూడా కరణికాలు అంటే కంప్యూటర్ యుగంలో కూడా అన్నీ మారిపోతున్నాయి కాబట్టి దానిలో దాని గురించి అంత అంత ఆలోచించాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. ప్రధానంగా ఉద్యోగస్తులకి వయోపరిమితి తగ్గించానని చెప్పి మాట్లాడాడు. ఉద్యోగస్తులకి సార్ శ్రీకాంత్ గారు ఒక్కటి మీకు ఆలోచన కలగట్లేదా? యాభై ఎనిమిదేళ్ళు వచ్చిన తర్వాత ఆ వృద్ధుడు ఏం చేయగలుగుతాడు? ఆల్రెడీ ఆ వయసులో ఉండంగానే పిల్లలకి పెళ్లి చేస్తాడు, వాళ్ళకి పురుళ్ళు పుణ్యాలు మొత్తం పోసి పంపిస్తాడు. దాని గురించి ఏదో వయోపరిమితి తగ్గించాడు, ఏదో ప్రపంచం ఏదో కూలిపోయినట్టుగా మాట్లాడతాం, అది అది సమ పోనీ సరే నువ్వు ఇన్నన్నావు కదా, మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఎన్ని కల్పించాడు మరి అది కూడా చెప్పమనండి. ఆ ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించాడు అది చెప్పమనండి. వయోపరిమితి గురించి కాదు, కొత్త ఉద్యోగాలు ఏమి ఇచ్చాడో అది చెప్పమనండి. తర్వాత ప్రధానంగా వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి గారి టైంలో ధూపదీప నైవేద్యాల గురించి ఈయన మాట్లాడాడు. మరి ధూపదీప నైవేద్యాల గురించి చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా ఇచ్చారండి, ఆ సంగతి మాకు తెలుసు. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ధూపదీప నైవేద్యాల గురించి ఇవ్వటం లేదు? మరి అక్కడ దాకా ఎందుకు ధూపదీప నైవేద్యాల గురించి పక్కన పెడితే ప్రధానంగా మరి అంతర్వేదిలో రథం తగిలినప్పుడు రథం తగిలినప్పుడు మేము నిద్రపోయారా శ్రీకాంత్ గారు? మరి రామతీర్థంలో శ్రీరాముల వారి యొక్క శిరస్సుని ఇదైనప్పుడు మరి అప్పుడేం చేశారండి? బ్రాహ్మణుల మీద భౌతిక దాడులు జరుగుతున్నప్పుడు ఏం చేశారండి? అక్కడ దాకా ఎందుకండి? బాపట్లలో నా మీద ప్రధానంగా ఫస్ట్ బ్రాహ్మణ మీద ఫస్ట్ మొట్టమొదటి భౌతిక దాడి జరిగింది నా మీద. దానికి మరి మీరు ఆ రోజు నిద్రపోయారా? మీకు తెలియదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా ప్రజలందరూ కూడా సుఖశాంతులుగా ఉన్నారు, ఏ భౌతిక దాడులు కానీ అక్రమ కేసులు లేవని గుండెల మీద చేసుకొని మన అంతరాత్మ సాక్షిగా, మనకంటే అంతరా ఎదురుమని మనం మోసం చేయొచ్చు కానీ మన అంతరాత్మ సాక్షిగా మీరు ఖచ్చితంగా చెప్పమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మేము అంతరా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేత మేము సు సురక్షణంగా సుభిక్షంగా ఉన్నాము అని చెప్పేసేసి. ఇంకా ప్రధానంగా చెప్తున్నాడు సచివాలయాలు పెట్టారు, సచివాలయాలు ద్వారా ఉద్యోగ విద్యేసన. సార్, సచివాలయాలు రాకముందు వాలంటరీ వ్యవస్థ లేనప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులే పెన్షన్లు ఇళ్ళకి తీసుకుపోయి ఇచ్చిన సంఘటనలు దాఖలాలు చాలా ఉన్నాయి. ఈ నాలుగేళ్లలో మీరు ఈ రోజు పెట్టమాకండి. అయినా మనకు మనకున్నది ఐదు కోట్ల మంది జనాభా. ఆ జనాభాకి ఎంతమంది ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా ఏం చేస్తారు? అప్పుడు మీరు సచివాలయాల గురించి మాట్లాడారు, వాలంటీర్ వ్యవస్థ గురించి, నిరుద్యోగాలు ఉద్యోగాలు కల్ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం అంటే ఈ సచివాలయాలు పెట్టి ప్రజాధనాన్ని కాదు, కంపెనీలు తీసుకొచ్చి కంపెనీల ద్వారా వచ్చే ఉత్పత్తి ద్వారా వచ్చే అమౌంట్ని ఇచ్చి ఖర్చు పెడితే అది దాన్ని అంటారు ఎంప్లాయ్మెంట్. ప్రజల దగ్గర పీ పీడిచ్చి ప్రజల మీద భారాలేసి దాని మీద ఇచ్చేదాన్ని దాన్ని ఉద్యోగస్తులు అని అంటారు. ఇంకా ప్రధానంగా చెప్పాలి అని అంటే సచివాలయాల ఉద్యోగాలకు డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తున్నారు? చెత్త పన్నులు మొన్నటిదాకా చెత్త పన్నుల మీద డబ్బులు వేసి అరవై రూపాయలు వేస్తే దానికి ఎంత వచ్చినాయి? మూడు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి సుమారుగా నాకు తెలిసినంత వరకు కూడా. మూడు వందల కోట్ల రూపాయలు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు దానికి ఇచ్చి యాభై కోట్లు దీంట్లో లాభం పొందాడు. ఆ సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇక తర్వాత ఇంకా ప్రధానంగా ఒక సోదరుడు ఏదో మాట్లాడుతున్నాడు, ఒక వాయిస్ మాట్లాడాడు, పాస్ పుస్తకాల మీద ఏంటి ఫోటోలు ఏవో అని మాట్లాడాడు. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల సారీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏదో మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆ వీడియో కూడా క్లిప్పింగ్ మీకు పెడతా. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందని ప్రతి అప్లికేషన్ మీద ఆయన ఫోటోని. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం అతి పవిత్రమైన దేవస్థానం మీద ఆయన ఫోటో వేయించుకున్న దాఖలాలు మీరు చూడలేదా? జ్వాలాపురం శ్రీకాంత్ గారు, మనం మాట్లాడేటప్పుడు కొంత మనకు విద్యుత్ ఉండాలి. మనం ఏదో వచ్చేసాం, మైక్ వచ్చేసినా మనం మాట్లాడే నలుగురు కూర్చున్నారంటే కుదరదు. దానికి తగ్గ సమాధానం మీరు చెప్పాలి. మరి ఆ రోజు నిద్రపోతున్నావా నువ్వేమన్నా? ఈ రోజున వచ్చేది పెద్ద మా మాట్లాడుతూ ఉన్నావు. దేవాదాయ ధర్మాదాయకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి యొక్క నమూనా తప్ప ఏ యొక్క ఇతర రాజకీయ నాయకుల ఫోటోలు ఏ ప్రభుత్వం వాళ్ళు కూడా వీళ్ళ. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వేయించుకున్నాడు? అప్పుడు ఏం చేశా, నిద్రపోయావా? ఎందుకు మాట్లాడతారు వచ్చేసేసి? మాట్లాడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వన్ వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్తాడు. ఏం అంత అభివృద్ధి రాష్ట్రంలో అభివృద్ధి ఏం జరిగిందని చెప్పని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వేయాలి. రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. ఈయనేదో చెప్పాడు, బ్రాహ్మణ సోదరులు లేదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఏదో బాగా ఇది పడుతుందని చెప్పి నేను చెప్పుకుంటూ వస్తున్నాడు. ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన విషయం మనకి ఇప్పుడు సమయం ఆసన్న వస్తున్నది. సరైన బుద్ధి చెప్పాలంటే ఏం చెప్పాలి? ఓటు ద్వారా మనం చెప్పాలి. కనుక రాష్ట్ర ప్రజలు మీరు ఆలోచించి ఖచ్చితమైన సరైన గుణపాఠం చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.